హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే మా ఎల్లమ్మ పండుగ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఘట్టం బాగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము. ఈ వీడియోలో అయితే కొత్త బాండలు ముందుగా తీసుకొచ్చి ఒక ఇంట్లో పెడతాము. మేమందరం కలిసి కొత్త గంప తీసుకుని డప్ప సౌండ్ తోటి అలా వీధి వీధులు తిరుగుతూ మంచిగా మా అందరితో చుట్టాలతో కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ అక్కడికి వెళ్తాము. అక్కడికి వెళ్ళినాక మనం ఎవరి ఇంట్లో అయితే బాండలు పెట్టామో వాళ్ళు వాటికి చేయవలసిన చిన్న పూజా కార్యక్రమం ఉంటుంది. ఆ పూజా కార్యక్రమం అనంతరం వాటిని మళ్ళీ మనం గంపలో పెట్టుకొని తీసుకొని డప్పుల సౌండ్తో ఇంటికి వస్తాము. ఇలా ప్రతిదీ మన దగ్గర ఉండి ట్రెడిషనల్గా మన పండగ పద్ధతులను చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఫ్యామిలీతో ఉండడం ఎంతో బాగా ఉంది. మనం ఎప్పుడు గజిబిజి లైఫ్లో బిజీ బిజీగా ఉంటాము. ఇలాంటి ఫ్యామిలీ ఫంక్షన్స్ ఏదున్నా సరే తప్పకుండా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి మెమరీస్ మళ్ళీ మళ్ళీ రావు friends.
Bye friends, bye bye.